విభజన సమస్యల పరిష్కారం కోసం ఇద్దరు సీఎంల సమావేశం తర్వాత ఏం జరిగింది? అధికారుల కమిటీ ఏర్పాట్లు కాలయాపన ఎందుకు? సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రులు సిద్ధంగా ఉన్నా లోపమెక్కడుంది? మీటింగ్ జరిగి నెల రోజులవుతున్నా కనీసం ముగ్గురు అధికారుల కమిటీని ఎందుకు వేయలేకపోయారు? కమిటీలోకి ధీటైన ఉన్నతాధికారులు దొరకడం లేదా? అసలేం జరుగుతోంది?
Telugu రాష్ట్రాల మధ్య గత పదేళ్లుగా విభజన సమస్యలు అపరిష్కృతంగానే ఉండిపోయాయి. పరిష్కారం కోసం ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం ముప్పై సార్లు ఢిల్లీ వేదికగా రెండు రాష్ట్రాల ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించినా ఫలితం లేదు. అయితే ఈసారి ఏపీలో ప్రభుత్వం మారాక మళ్లీ అధికారంలోకి వచ్చిన cm chandrababu బాధ్యతలు స్వీకరించిన వెంటనే విభజన సమస్యలపై దృష్టి పెట్టారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమస్యల పరిష్కారం కోసం ఉమ్మడి సమావేశం ఏర్పాటుకు లేఖ రాశారు. అందుకు రేవంత్ రెడ్డి కూడా ఓకే అనడంతో జులై ఆరున హైదరాబాద్ ప్రజాభవన్లో ఇద్దరు సీఎంలు సమావేశమయ్యారు. గంటపాటు మీటింగ్ జరగ్గా విభజన సమస్యల పరిష్కారం కోసం రెండు రాష్ట్రాల సీఎస్లు ముగ్గురేసి చొప్పున ఉన్నతాధికారులతో ఒక కమిటీ వేయాలని నిర్ణయం తీసుకున్నారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
కానీ సమావేశం ముగిసి నెల రోజులవుతున్నా ఇప్పటి వరకు ఆ దిశగా ఎలాంటి కదలికలు వస్తున్న సంకేతాలు లేవు. ఒక్క అడుగు ముందుకు పడలేదు. అధికారులు కమిటీని ప్రకటించలేదు. నెల రోజులు కావస్తున్నా ఆ ప్రయత్నం ఎందుకు జరగడం లేదు అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి రాజకీయ వర్గాల్లో. రెండు వారాల్లోనే కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు నాడు మంత్రులు ప్రకటించారు. కమిటీల ఏర్పాటుకు వెంటనే చర్యలు తీసుకోవాలని సీఎస్లకు సీఎంలు ఆదేశాలిచ్చినా ఆ దిశగా అడుగు పడకపోవడమేంటో అర్థం కావడం లేదు అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఆ మీటింగ్ తర్వాత ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వేరువేరుగా ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రులను కలిసొచ్చారు. కానీ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు సైతం విభజన కమిటీ ఏర్పాటుకు చొరవ చూపకపోవడం ఆశ్చర్యంగా ఉందన్న మాటలు వినిపిస్తున్నాయి పొలిటికల్ సర్కిళ్లలో. ఇద్దరు ముఖ్యమంత్రులు వెంటనే స్పందించినా అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారా లేక మరే ఇతర కారణాలున్నాయా అన్న చర్చ జరుగుతోంది. వాస్తవానికి ఇద్దరు ముఖ్యమంత్రుల సమావేశం తర్వాత హస్తిన పర్యటనలు, కేంద్ర బడ్జెట్ తర్వాత ఏపీ తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. కమిటీ ఏర్పాటుకు ఇవేమీ పెద్ద అడ్డంకి కాకున్నప్పటికీ కాలయాపన మాత్రం జరుగుతోంది. దీనివల్ల ముఖ్యంగా యూనివర్సిటీల అధ్యాపకులు, సిబ్బందికి ఇబ్బందులు తప్పడం లేదని వాపోతున్నారు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, బదిలీలు, పెన్షన్స్ ఇలా అనేక అంశాలు విభజన సమస్యలతో ముడిపడి ఉన్నాయి. ఆస్తుల పంపకాలు కూడా అలాగే ఉన్నాయన్న ఆవేదన వ్యక్తమవుతోంది. నీటి పంపకాలపై స్పష్టత రాలేదు. ఫలితంగా తెలంగాణ తన న్యాయమైన నీటి వాటాను కోల్పోవాల్సొస్తోందని అంటున్నారు. ఇవే కాక సెంట్రల్ గవర్నమెంట్ రెండు రాష్ట్రాలకిస్తున్న కేంద్ర సంస్థల ఏర్పాటు కూడా ఆచరణకు నోచుకోవడం లేదు. ఇప్పటికైనా రెండు రాష్ట్రాల సీఎస్లు ప్రత్యేక దృష్టి సారిస్తేనే సాధ్యమైనంత తొందరగా సమస్యలు పరిష్కారమవుతాయి అని అంటున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. ఆలస్యమయ్యే కొద్దీ ఏదో ముఖస్తుతి కోసం ఇద్దరు సీఎంలు హడావిడి చేశారు తప్ప మ్యాటర్ లేదని విపక్షాలు విమర్శించే అవకాశం ఉందని, అలాంటి అవకాశం ఇవ్వకుండా త్వరగా కమిటీలు ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించాలి అన్నది రెండు రాష్ట్రాల ప్రజల మనోగతం.